హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. ఈరోజు మా గిరిజన పద్ధతిలో జొన్న జావ తయారీ విధానం అయితే చూపిస్తాను, చూసేయండి. ముందుగా రెండు కేజీల జొన్నలు తీసుకొని రెండు మూడు గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న జొన్నల్ని ఒక జల్లెడ గిన్నెలోకి తీసుకొని నీళ్లు పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న వాటిని పొట్టు పోయేంత వరకు దంచుకోవాలి. దంచుకున్న వాటిని రాత్రంతా పులియబెట్టుకోవాలి. పులియబెట్టుకున్న వాటి నీళ్లను పక్కన పెట్టుకొని అవి ఎసరు పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న జొన్నల్లోనే పావు కేజీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన జొన్నలన్నిటిని పిండి వచ్చేంత వరకు దంచుకోవాలి. ఈ జొన్న జావ తాగడం వలన ఆరోగ్యానికి ఎంతో మంచిది. శరీరానికి మంచి పోషక పదార్థాలు అయితే అందుతాయి. ఈ జొన్న జావలో పిండి పదార్థాలు, మాంసకృతులు, పీచు, ఇనుము, కాల్షియం, పోలిక్ ఆమ్లాలు ఉంటాయి. తేలిగ్గా జీర్ణం అవుతుంది. జబ్బులు పడిన వారు త్వరగా కోలుకోవడానికి ఈ జొన్నలతో చేసిన పదార్థాలను పెట్టడం ఎంతో మంచిది. దంచుకున్న జొన్నల్ని జల్లెడైతే పట్టుకోవాలి. నలగనివి ఏమైనా ఉంటే కోళ్ళకి మేత కింద వేసేస్తాము. పక్కన పెట్టుకున్న పావు కేజీ జొన్నల్ని మరుగుతున్న నీళ్ళలో పోసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా జొన్నల్ని వేయడం వలన జొన్న జావ తాగేటప్పుడు నోటికి పలుకుల్లాగా తగులుతూ ఉంటుంది. ఇలా జొన్నలు నోటికి తగలడం వలన జొన్న జావ ఇంకా తాగాలనిపిస్తూ ఉంటుంది. జొన్నలు ఉడికిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. పక్కన పెట్టుకున్న పిండిని నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని జావలో పోసుకుంటూ కలపాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత వేడి వేడి జావ రెడీ. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.